హలో ఆల్, ఈ రోజు మనం వచ్చేసాము మన విజయవాడ వస్త్రలతలో ఉన్న మాలవి టెక్స్టైల్స్ అండి. sri malavi textiles అనమాట. షాప్ నెంబర్ వచ్చేసరికి one twenty four one twenty five. ఇక్కడైతే ఆల్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. మీరు సూరత్ కానీ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ బిజినెస్ కోసం ఇక్కడికి వచ్చారంటే నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అండి. మీకు మోడల్స్, కలర్స్ బల్క్ లో క్వాంటిటీ అయితే ఉంటుంది. షాప్ లో ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. ఇది చూడండి, మనకి ఆఫ్ వైట్ మీద వస్తుందండి. చక్కగా మీరు పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవాలన్నా డైలీ వేర్కైనా అన్నీ కూడా ఉంటాయి. జస్ట్ ఇలా ర్యాండమ్ గా చూపించేస్తున్నాను మీకు ఏమేమి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి అని తెలియడం కోసం. మీకు ఆల్ టైప్ ఆఫ్ కస్టమైజేషన్ అండి. మీకు ఏ టైప్ ఆఫ్ కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఇక్కడ మీకు అవైలబుల్ గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు క్రిస్మస్ కోసం మీకు చక్కగా వైట్ లో కావాలన్నా ఇది సీక్వెన్స్ వచ్చేసిందండి. ఆల్ ఓవర్ ఇలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. పర్ మీటర్ దగ్గర నుంచి మీకు కొరియర్ అయితే అవైలబుల్ ఉందండి. చక్కగా మీరు కొరియర్ ఆప్షన్ ఉంది కాబట్టి అలా అయినా యూస్ చేసుకోవచ్చు. నచ్చిన ప్రోడక్ట్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసుకొని, కలర్స్ కూడా ఉంటాయండి. ప్రతి దాంట్లో మనకి కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో ప్రైస్ ఎంక్వైరీ చేసుకొని కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళు కూడా తీసుకెళ్లి చక్కగా సేల్స్ అయితే చేసుకుంటూ ఉంటారండి. ఇక్కడ ఉన్నన్ని ఫ్యాబ్రిక్స్ అయితే మీకు ఎక్కడా దొరకవండి. స్టాక్ స్టాక్ కూడా ఫుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. మీకు జస్ట్ ఇలా ర్యాండమ్గా చూపిస్తున్నాను. ఇది చూడండి, బ్లాక్ లవర్స్ కోసం అండి. ఇలా ఉంటుంది. మీకు ఏ కస్టమైజేషన్కైనా లెహెంగాస్ కానీ శారీస్ కావాలన్నా బ్లౌజెస్ కావాలన్నా కూడా అన్నీ కూడా ఉంటాయి. చూస్తున్నారు కదా, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి. తప్పకుండా మన ఛానల్లో లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేసాము. యూట్యూబ్ నుంచి చూసే వాళ్ళైతే కింద లింక్ ప్రొవైడ్ చేస్తున్నానండి. క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడొచ్చు. లేదు మీరు ఇన్స్టా నుంచి చూస్తున్నట్టయితే మన స్టోరీలో కూడా లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. అలా కూడా మీరు క్లిక్ చేసి ఫుల్ వీడియో అయితే చూడొచ్చు. రీల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you so much for watching.